ఎన్టీఆర్ నట విశ్వరూపం గురించి తెలియనిది ఎవరికి? ఎన్టీఆర్ నట విశ్వరూపం చూపించిన బొబ్బిలి పులి సినిమాకి పోటీగా వచ్చిన సినిమాలు, వాటి జయ అపజయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్టీఆర్ రాజకీయ ఆరంగేట్రం టైంలో ప్రేక్షకుల ముందుకు వచ్చి ఘన విజయం సాధించిన ఈ సినిమాకి డైరెక్టర్ దాసరి నారాయణరావు గారు. మిలిటరీ ఆఫీసర్గా ఎన్టీఆర్ నటన అద్భుతమైతే, శత్రువులు బార్డర్ అవతలే కాదు యువతలు కూడా ఉన్నారని వాళ్ళని అంతమొందించేందుకు తన్ని తాను బొబ్బిలి పులిగా మార్చుకుని చేసే పోరాటం ఇంకా అద్భుతం. ఈ సినిమా వినోదం పంచడంలో కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. శ్రీదేవి గారితో వచ్చే ప్రేమ ప్రయాణం, అలాగే పాటలు అన్నీ బాగా వర్కౌట్ అయ్యాయి. ముఖ్యంగా ఈ సినిమాలో కోర్ట్ సీన్ అయితే హైలైట్. ఇందులో ఎన్టీఆర్ నట సౌకర్యంతో పాటు దాసరి గారు రాసిన డైలాగులు ప్రధానమని చెప్పాలి. ఇలా విడుదలైన అన్ని కేంద్రాల్లో 50 రోజులు ప్రదర్శించబడి 39 కేంద్రాల్లో 100 రోజులు ఆడి 3.5 కోట్లకు పైగా వసూలు చేసి బ్లాక్ బస్టర్గా నిలిచింది. సంగీత దర్శకుడు జీవి రాఘవులు రాసిన పాటలు ఎంతో ప్రజాదరణ పొందాయి. ముఖ్యంగా జననీ జన్మభూమిచ్చ నుండి ఓ సుబ్బారావు ఇలా అన్ని పాటలు విశేష ప్రజాదరణ పొందాయి. 1982 జూలై 9న వచ్చిన ఈ సినిమాకి పోటీగా వచ్చిన సినిమాలు ఏంటో తెలుసుకుందాం. దీనికి 2 వారాల ముందుగా జూన్ 26న సూపర్ స్టార్ కృష్ణ గారి నివురుగప్పిన నిప్పు సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాలో శివాజీ గణేశన్ ఒక ప్రముఖ పాత్ర పోషించారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. దీనికి డైరెక్టర్ కె గోపయ్య. ఇక దీని తర్వాత జూన్ 29న బొబ్బిలి పులికి 10 రోజుల ముందుగా ఏఎన్ఆర్ గారు నటించిన గోపాలకృష్ణుడు రిలీజ్ అయింది. టైటిల్కి తగ్గట్టుగా ఏఎన్ఆర్ నటన చాలా చిలిపిగా, ఎనర్జెటిక్గా ఉంటుంది. పాటలతో కూడా అలరించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సక్సెస్ను చూసింది. దీనికి డైరెక్టర్ ఏ కోదండరామరెడ్డి. ఇక దీని తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటించిన ఇది పెళ్ళంటారా సినిమా రిలీజ్ అయింది. డి విజయభాస్కర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మంచి మెసేజ్తోనే కొనసాగిన కథనం అంతగా ఆకట్టుకోపోవడంతో మరోవైపు బొబ్బిలి పులి ప్రభంజనం ముందు బాక్సాఫీస్ వద్ద నిలబడలేకపోయింది. ఇక ఈ బరిలో చివరిగా చెప్పుకునే మూవీ ప్రతీకారం. నటభూషణ్ శోభన్ బాబు నటించిన ఈ మూవీ బొబ్బిలి పులికి 13 రోజుల తర్వాత రిలీజ్ అయింది. మాస్ హీరోగా వచ్చిన శోభన్ బాబు ప్రేక్షక ఆదరణతో సక్సెస్ని చూశారు. దీనికి డైరెక్టర్ శరత్. ఇలా మొత్తంగా నట సార్వభౌముడు ఎన్టీఆర్ బొబ్బిలి పులి సినిమాతో నెంబర్ 1 స్థానంలో ఉండగా, దానికి పోటీగా వచ్చిన సినిమాలు శోభన్ బాబు ప్రతీకారం, ఏఎన్ఆర్ గారి గోపాలకృష్ణుడి సినిమాలు కొంతవరకు సక్సెస్ని అందుకున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.